Hi hello, welcome to KPL farming YouTube channel. మనం మళ్ళీ మారుతి రైతు నేస్తం ఒక వాళ్ళ తోటకి వచ్చానన్నమాట. మొన్న చేసినటువంటి స్ప్రేయింగ్, లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ట్రైజరు హెర్క్యులెస్ అనమాట. మళ్ళీ ఈరోజు 5 డేస్ తర్వాత స్ప్రేయింగ్ వచ్చానన్నమాట. అదేవిధంగా ఈరోజు స్ప్రేయింగ్ వచ్చేసి తను తెచ్చినటువంటి కాంబినేషన్ వచ్చేసి చూసుకున్నట్టయితే విశ్వ 3G అనమాట. విశ్వ 3G అనేది దీంతో ఫోర్త్ టైం అంట తను స్ప్రేయింగ్ చేయడం. కాకపోతే ఇప్పుడు స్ప్రేయింగ్ చేస్తున్నాడు మళ్ళీ, ఇది ఫోర్త్ టైము. ఇంతకుముందు 3 సార్లు ఇదే కాంబినేషన్లో తను స్ప్రేయింగ్ చేశాడనమాట. ఇందులో షైన్వా, చీజ్మెంట్ అలాంటి కెమికల్ కలుపుకొని స్ప్రే అయితే చేశాడు. ఇది ఆర్గానిక్ అనమాట. ఇది గ్రోతింగ్కి, కాపుకి, లైట్ పురుగుకి అన్ని విధాలుగా పనిచేస్తుంది విశ్వ 3G. మళ్ళీ ఇందులో కాంబినేషన్గా ఇంకో 2 ఐటెంలు అయితే తేవడం జరిగిందనమాట విశ్వ 3Gలో. ఆ ఐటెంలు కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో ఐటెం వచ్చేసి మన పిఐ కంపెనీ వాళ్ళది బ్రోఫియా. బ్రోఫియా ఇది మన ఎక్స్పోనైక్స్ దాని టెక్నికల్ అనమాట. ఇది బ్రోఫియా వచ్చేసి ఇది కూడా నల్లికు అలాగే మనకు కాపుకి పనిచేస్తుంది అనమాట. ఈ బ్రోఫియా అనేది బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇలా స్ప్రే చేయడం ఈ 3Gలో వేసుకుంటే దానివల్ల గ్రోతింగ్, దీనివల్ల నల్లి అలాగే కాపు దిగుతుంది అనమాట. అదేవిధంగా ఇందులో దోమకు వచ్చేసి మనం ఇంకో కాంబినేషన్ అయితే తేవడం జరిగింది ఫ్రెండ్స్, వట్టి కేర్. ఈ వట్టి కేర్ వచ్చేసి మనకు లైట్ ఒక 40% వరకు నల్లికి పనిచేస్తుంది, అదేవిధంగా దోమకు పనిచేస్తుంది. బెస్ట్ అనమాట ఇది. ఈ మూడు వచ్చేసి కాంబినేషన్ ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. వాళ్ళ తోట నేను చెప్పానుగా, లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి మనం చెప్పుకున్నట్లయితే ట్రైజరు అలాగే హర్క్లెస్ ఈ రెండు స్ప్రే చేయడం జరిగిందనమాట. దాని రిజల్ట్ కూడా నేను తీశాను, అది బెస్ట్ అయితే బెస్ట్ ఉంది. ఈ తోట కూడా చూపిస్తాను, దాని రిజల్ట్ తోటది కూడా నీకు చూపిస్తాను. ఇక చూసుకున్నారుగా, ఇంకా కనిపిస్తుంది ఆ తోట, మీకు బ్యాక్ కెమెరా వేసి కూడా చూపిస్తాను. నాకైతే బెస్ట్ రిజల్ట్ అనిపించింది అనమాట. పిందె శాతం అంటే దాదాపు 80% అంటే బెస్ట్ రిజల్ట్ని ఇచ్చింది ట్రైజరు హర్క్లెస్. ఇప్పుడు మళ్ళీ ఇష్వా 3G and అలాగే బ్రోఫియా అండ్ వట్టికేర్ ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. మనము ట్రైజర్ హర్క్లెస్ స్ప్రే చేసి 5 డేస్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఆ వీడియో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? చూశారుగా ఫ్రెండ్స్, ఈ చూసుకున్నట్టయితే ట్రైజరు అండ్ హర్క్లెస్ రిజల్ట్ చూసారుగా, పిందె శాతం ఎలా దిగుతుందో. ఇగో ఈ పిందెలు అనమాట. అండ్ తోటలో వచ్చేసి ఒక 40% పూత శాతం ఉందన్నమాట. ఇగో చూడండి పిందెలు, ఈ ఫ్రెష్ పిందెలు 5 డేస్ బ్యాక్ వచ్చిన పిందెలు అనమాట. ఇగో ఈ పిందెలన్నీ. ఇందులో నల్లి శాతం కూడా అంతేం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని పెద్ద మందులే కొడుతున్నాడు కాబట్టి ఆ నల్లి శాతం కూడా చాలా తక్కువ ఉంది. అందుకోసమని ఈరోజు నల్లికి అదేవిధంగా దోమకి గ్రోతింగ్కి కొట్టడం జరుగుతుందన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, స్మూత్ గ్రోత్నెస్ మీద అయితే తోట ఉంది. అండ్ పిందెలు మాత్రం మంచిగానే సైజులో దిగుతున్నాయి అనమాట ఆ రిజల్ట్ ఇది. మళ్ళీ ఈరోజు చేసేటువంటి ఇష్వా 3G కానీ అండ్ బ్రోఫియా బ్రోఫియా కానీ అండ్ అలాగే వర్టికేర్, ఈ మూడు స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చేసి నాకైతే తోట బెస్ట్ రిజల్ట్ అయితే ఉందన్నమాట. చూడండి, పూత శాతం అయితే బెస్ట్ అంటే బెస్ట్గా ఉంది. లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ఇంకా బాగా పనిచేసింది అనమాట. ఈ ట్రైజరు అలాగే అండ్ హర్క్లెస్ చూసారుగా ఫ్రెండ్స్, ఇగో చూడండి, పిందెలు చూస్తుంటేనే స్మూత్గా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. ఎలాంటి ప్రాబ్లం లేకుండా తోటకి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో చూసారుగా. మారుతి రైతు నేస్తం ఛానల్ ఓనర్ అనమాట. తనైతే ఇప్పుడు విశ్వ 3G mixing చేస్తున్నాడు ఇప్పుడు స్ప్రే చేయడానికి. అదేవిధంగా వర్టికేరు అండ్ బ్రోఫియా ఈ మూడు ఐటెంలు అయితే స్ప్రే చేస్తున్నాడు. వాటిని మిక్సింగ్ చేస్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాగే మరెన్నో వీడియోలు వ్యవసాయానికి సంబంధించిన మిర్చి కానీ, పత్తి కానీ, వరి అన్ని విధాలుగా నేను వీడియోస్ చేస్తూ ఉంటానన్నమాట. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి ఫ్రెండ్స్. ఓకేనా? Keep watching Kpl@farming YouTube channel and do subscribe Kpl@farming YouTube channel. ఓకేనా? Thank you friends, bye. ఇప్పుడు మళ్ళీ ఈ రిజల్ట్ కూడా మీకు నేను ఇంకో 5 డేస్లో అయితే చూపిస్తాను. విశ్వ 3G, బ్రోఫియా అండ్ వర్టికేర్ ఈ మూడు కాంబినేషన్ రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను అనమాట ఇంకో 5 డేస్లో. మొన్న చూపించడం ఇప్పుడు చూపిస్తా, ఇంకో వీడియో పెడతాను కదా, ట్రైజరు అండ్ హర్క్లెస్, దాని వీడియో కూడా ఇప్పుడు పెడుతున్నాను, అప్లోడ్ చేస్తాను అనమాట. దాని రిజల్ట్ది ఇప్పుడు చేసేవంటి స్ప్రేయింగ్, ఈ రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? And keep watching Kpl@farming YouTube channel. అలాగే do subscribe my channel Kpl@farming. Bye friends. Hussain bye. ఏ తాత బాయ్ చెప్పు. బాయ్ కేండ్రా.
బాయ్.
బాయ్.